తోగుట 4 నెలల్లోనే ప్రజలకు వాస్తవాలు తెలిసాయి. టీఆర్ఎస్ 4 మాసాల పాలనలో తెలంగాణ ప్రజలకు పాలేవో నీళ్లేవో తెలిసిపోయిందని మండల బిఏ రోజు పార్టీ అధ్యక్షులు జీడిపల్లి రామరెడ్డి తెలిపారు. తోటలో బుధవారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ కేసీఆర్ తెలంగాణ సాధించడంతో పాటు బీడు భూములలో గోదావరి నీళ్లను పారించాలన్నారు. ఇంటింటికి తాగునీళ్లు, రైతు బంధు, రైతు బీమా, 200 పింఛన్ నుంచి 2000 పింఛన్ వరకు పెంచడం జరిగిందన్నారు.
కూలీలకు కూడా 12,000 రూపాయలు ఇస్తా అని చెప్పారు. మహాలక్ష్మి పథకం కింద 18 ఏళ్ళ మహిళలకు కూడా ప్రతి ఒక్కరికి 2500 రూపాయలు డబ్బులు ఇస్తా అని చెప్పారు. ప్రతి ఒక్కటి మోసమే జరుగుతుంది. నిరుద్యోగ యువకులకు నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పారు. టైంకి వచ్చిన తర్వాత చేతులు ఎత్తేసారు. ఈయన 6 హామీలు అని చెప్పి 100 రోజులు అని చెప్పారు. 120 రోజులు గడిచిపోయినాయి. మనం కేసీఆర్ హయాంలో తెలంగాణ వచ్చిన తర్వాత ఏదైతే నీళ్లు, నిధులు, నియామకాల కోసం తెలంగాణ తెచ్చుకున్నామో వాటి కోసం కేసీఆర్ గారు హర్ష కృషి చేశారు. 60 ఏళ్ల మన స్వాతంత్ర భారతంలో సమైకేంద్ర పాలనలో మన తెలంగాణకు నీళ్లు లేక అరిగోసపడ్డాం. కరువు కాటకాలతో తల్లడిల్లినాం. పొలం కాడికి నీళ్లు కాదు, ఇంటికాడ తాగితే కూడా నీళ్లు లేవు. అలా ఇబ్బంది పడుతున్న సందర్భంలో తెలంగాణ సాధించి తెలంగాణ వచ్చిన తర్వాత కేవలం 3.5 సంవత్సరాలలో ప్రాజెక్టుల నిర్మాణం చేపట్టి మన ప్రాంతానికి మల్లన్న సాగర్ ప్రాజెక్టు నిర్మాణం చేపట్టి మనకు సాగునీళ్ళు అందించే.